కీలక నేత వంగవీటి రాధాకృష్ణ ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. రాజీనామా లేఖను వైసీపీ అధినేత జగన్కు పంపించారు. విజయవాడ సెంట్రల్లో సీటును మల్లాది విష్ణు కేటాయించడంపైన గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న రాధాకృష్ణ చివరికి ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఇక దీనికి సంబంధించిన మరింత అప్డేట్స్ని మా విజయవాడ రిపోర్టర్ వినయ్ అడిగి తెలుసుకుందాం. వినయ్.
దుర్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ సీనియర్ నేతగా ఉన్న వంగవీటి రాధా కొద్దిసేపటి క్రితమే పార్టీకి రాజీనామా చేస్తూ కూడా ఒక లేఖను విడుదల చేశారు. ఇప్పటికే రాధా రంగ అభిమానులందరూ కూడా రాధా ఆఫీస్కి పెద్ద ఎత్తున చేరుకుంటా ఉన్నారు. అయితే గత కొద్ది కాలం కూడా పార్టీలో వంగవీటి రాధా అసంతృప్తిగా ఉంటా ఉన్నారు. మొన్నటి వరకు కూడా అతను సెంట్రల్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అయితే సెంట్రల్ నుంచి తొలగించడంతో అతను అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సెంట్రల్ కాకుండా బందర్ కానీ తూర్పు కానీ వెళ్ళాలని చెప్పి కూడా పార్టీ నేతలు ఆదేశిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మొత్తం ఇప్పుడు కొద్దిసేపటి క్రితం రాజీనామా చేస్తూ కూడా ఒక లెటర్ రిలీజ్ చేశారు. అయితే ప్రజెంట్ మనతో పాటు రాధా ప్రధాన అనుచరులు ఉన్నారు. ఆయన మరో విషయాలు తీసుకుంటారు. సార్ చెప్పండి, కొద్దిసేపటి క్రితమే రాధా గారు రాజీనామా చేశారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
రాధాబాబు అనేవాడు ఒక పార్టీకి వెళ్తే కనుక ఆ పార్టీకి లాభమే కానీ నష్టమే ఉండదండి. అది నష్టం అని ఎవరు అనుకున్నారో వాళ్ళకే నష్టం. కానీ రాధాబాబు ఏ పార్టీలో ఉంటే అనుచరులు అందరూ కూడా అదే పార్టీలో ఉంటారండి. రాధాబాబు అనేది అందరూ ఒక ఐకాన్గా తీసుకున్నారు. రాధాబాబుని అంత గౌరవిస్తారు. రాధాబాబు అనేవాడు మచ్చలేని మనిషి. రాధాబాబుని అంత గౌరవిస్తాం మేము అందరం. రాధాబాబుని మేము గెలిపించుకుంటాం. ఎక్కడో ఒకటి కూర్చోబెట్టినా గెలిపిస్తామండి. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి మేము ఉంటాం. అది
అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా పార్టీకి రాధా తరపు నుంచి కొన్ని సజెషన్ కూడా ఇస్తూ ఉన్నారు. అయితే సెంట్రల్ తప్ప వేరే దగ్గర ఎక్కడ కూడా పోటీ చేయండి, ఇదంతా కూడా పార్టీ అధిష్టానం ఏమి కూడా పట్టించుకోలేదు. అయితే మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
రాధాబాబు ఏం చెప్తే జరుగుద్దండి. ఇక్కడ ఇక్కడే కాదండి, ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్తే జరుగుద్ది. రాధాబాబుకి ఇలా అన్యాయం చేయడం, తమ్ముడు అని చెప్పి అన్యాయం చేయడం కూడా తప్పండి. అది అది మనం చేసేది ఏంటంటే, మనం రాధాబాబుకి ఆయన వచ్చి ఒక ఫోన్ కాల్ కూడా చేయకుండా మాడకపోవడం అనేది అది గర్వం అండి. అది గర్వంతో అలా ఉన్నాడు. కానీ ఆయన సీఎం అయిపోదామని కాకపోతే రాధాబాబు అనేవాడు అసలు ఒక మంచి మనిషి. ఆయనతో ఒక మాట అన్నా మాడాలిగా, ఆయన ఫోన్ చేసి అన్నా ఎలాగన్నా మాడాలిగా. ఎవరో ఒకళ్ళు పంపిస్తాడు, వాళ్ళు ఏదో మాట్లాడతారు వచ్చి. ఇవన్నీ మాకు నచ్చవండి.
మొత్తానికి పార్టీకి గత కొన్నేళ్ళ నుంచి కూడా చాలా లాయల్గా పనిచేస్తూ ఉన్నారు. కనీసం అతనితో సంప్రదింపులు కూడా జరపకుండా కూడా తనకి అన్యాయం చేశారు. సో దీనికి సంబంధించిన భవిష్యత్ కార్యాచరణ అంతా కూడా మరి కాసేపట్లో రాధా ప్రకటిస్తున్నారు. దుర్గా,
ఎస్ వినయ్, అంటే ఏ పార్టీలోకి వెళ్తారన్నది ఏమైనా స్పష్టత ఉందా?
అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా అటు జనసేన పార్టీ అంటే గతంలో ప్రజారాజ్యంలో పనిచేసిన నేపథ్యంలో కొంతమంది జనసేన పార్టీలోకి వెళ్తా అని చెప్పి అంటున్నారు. కొంతమంది అయితే మట్టుకి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తా ఉంటారు. అయితే రాధా మట్టుకి తన నిర్ణయాన్ని అయితే మట్టుకి ఇంకా డిసిషన్ అయితే మట్టుకి ఫుల్ ఫ్లెజ్గా తీసుకోలేదు. మొత్తం ఇప్పటికే తన అనుచరులు కావచ్చు, కుటుంబ సభ్యులు, వెల్విషర్స్ అందరితో కూడా రాధా చర్చిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన క్లారిటీ అయితే మట్టుకి మనకు కొద్దిసేపట్లో తెలియనుంది. దుర్గా,
రాధా మాట్లాడే అవకాశం ఏమైనా ఉందా? దీనిపైన క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా? తను ఎందుకు రాజీనామా చేసింది, అలాగే భవిష్యత్ కార్యాచరణ ఏంటని ఆయన ప్రకటించే అవకాశం ఉందా డైరెక్ట్గా?
అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా దీనికి సంబంధించి అయితే మట్టుకి రాధా ఒక క్లారిటీతో ఉన్నారు. సెంట్రల్ తప్ప అటు తూర్పు కానీ ఇటు బందర్ వెళ్ళలేదని చెప్పి కూడా రాధా పదే పదే చెప్తా ఉన్నారు. ఇప్పటికీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు పార్టీ సీనియర్ నేతలందరూ కూడా రాధా దగ్గరకు వచ్చారు. మొత్తం దీనికి సంబంధించి ఒక క్లారిటీ కూడా రాలేదు. ఈ నేపథ్యంలోనే రాధా దీనికి సంబంధించి ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించి మొత్తం పార్టీ కూడా రిజైన్ చేశారు. అయితే రాధా అనుచరులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటా ఉన్నారు. రాధా కూడా మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చి తనకు సంబంధించిన టోటల్ డీటెయిల్స్ తన భౌతిక కార్యాచరణ అంతా కూడా వెల్లడించున్నారు. దుర్గా,
ఎస్ వినయ్, అంటే అనుచరులందరూ కూడా రాధా ఏ నిర్ణయం తీసుకుంటే దానికి లోబడి ఉండేటట్టుగా ఉన్నారా? అంటే ఆయనకు మద్దతు పలికే అవకాశం ఉందా?
అయితే ఇప్పటికే రాధా కార్యాలయానికి అయితే మట్టుకి అనుచరులందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకుంటా ఉన్నారు. మొదటి నుంచి కూడా రాధా వెంట వీళ్ళందరూ కూడా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏదైతే గత కొద్ది రోజుల నుంచి కూడా రాధా డిసిషన్ కోసం వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. పార్టీకి వంగవీటి రాధా చాలా లాయల్టీగా పనిచేశారు. మొత్తం తమ్ముడు చాలా ఫస్ట్ నుంచి కూడా జగన్ వెంటే నడిచారు. ఎలాంటి రాధాకు అన్యాయం చేశారని చెప్పి కూడా కార్యకర్తలందరూ కూడా చెప్తా ఉన్నారు. మొత్తం మీద రాధా ఎటు వెళ్తే మేమందరం కూడా అతని వెంటే పయనం చేస్తామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా చెప్తా ఉన్నారు. దుర్గా,
ఎస్ వినయ్, అలాగే విజయవాడ సెంట్రల్ సీట్ ఇవ్వలేదు అని, అలాగే వేరే కారణాల వల్ల ఆయన పార్టీకి రాజీనామా చేశారంటే వేరే పార్టీస్ కనుక ఒకవేళ ఆ సెంట్రల్ సీట్ కనుక ఇస్తామని కనుక చెప్తే కనుక ఆయన ఆ పార్టీలో చేరే అవకాశం ఉందంటారా?
అయితే ప్రధానంగా అతను మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, నాకు చాలా ఆశయాలు ఉన్నాయి, మా తండ్రి ఆశయాలన్నీ కూడా నేను కంటిన్యూ చేయాలి. అయితే సెంట్రల్ నియోజకవర్గం నాకు ఇక్కడ ఎక్కువ పట్టుంది, ఇక్కడ నుంచే నేను పోటీ చేస్తే నాకు బాగుంటుందని చెప్పి కూడా రాధా పదే పదే చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నాకు సెంట్రల్ టికెట్ ఇచ్చి మరి నాకు అన్యాయం చేసింది. ఈ నేపథ్యంలో ఇతర పార్టీలతో కూడా రాధాతో చర్చింపులు జరుపుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అటు జనసేన నేతలు కూడా రాధాతో టచ్లో ఉన్నారు, ఇటు తెలుగుదేశం పార్టీ నేతలు కూడా టచ్లో ఉన్నారు. మొత్తం మీద సెంట్రల్ సీటు కావచ్చు, అసలు రాధా భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి ఇవంతా కూడా మరి కాసేపట్లోనే వంగవీటి రాధా ఇదంతా కూడా క్లారిటీగా వెల్లడించున్నారు. Durga.
Okay right, thank you Vinay.